ఆదివారం రోజున యాదగిరిగుట్ట మండలంలోని గౌరాయపల్లి గ్రామంలో ఎండిన పంట పొలాలను సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక రైతులతో కలిసి పరిశీలించడం జరిగింది ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడారు ఆదివారం యాదగిరిగుట్ట మండలంలోని గౌరాయపల్లి గ్రామంలో ఎండిన వరి పంట పొలాలను సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక రైతులతో కలిసి పరిశీలించడం జరిగింది ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడుతూ ఎండిపోయిన వరి పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి రైతులను అప్పుల ఊబిలోంచి బయటకు తీసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు రైతులు ఆరుగాలం శ్రమించి అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి పంటలు ఎండిపోవడంతో రైతులు తీవ్ర మానసిక వేదనతో దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వం ముందు చూపు లేకుండా యాసంగి సీజన్ ప్రారంభంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలన రైతులు నేడు నష్టపోయారని తెలియజేశారు మండలంలోని అనేక గ్రామాలలో పంట పొలాలు ఎండిపోయాయని తెలియజేశారు అధికారులు యుద్ధ ప్రాతిపదికన మండల వ్యాప్తంగా పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేసి నష్టపోయిన రైతులకు ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు లేని పక్షంలో మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల రైతులను పెద్ద ఎత్తున సమీకరించి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిపిఐఎం మండల కార్యదర్శి పబ్బూరి పోషెట్టి గ్రామశాఖ కార్యదర్శి ఇంజలింగం గ్రామశాఖ నాయకులు పసుపునూరి అశోక్ నేరడి భాస్కర్ వడ్లకొండ యాదగిరి నేరడి శివ తదితరులు పాల్గొన్నారు గౌరాయపల్లి యాదగిరిగుట్ట మండలం గౌరాయపల్లిలో ఎండిన పంట పొలాలని సిపిఎం పార్టీ గ్రామ శాఖ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పరిశీలన చేస్తా ఉన్నాం ఇక్కడ రైతు దగ్గరకు వచ్చి చూస్తే తను బోరున విలపిస్తున్న పరిస్థితి అయ్యా నేను పదేళ్ల నుంచి వ్యవసాయం చేసినా ఏ ఒక్క రోజు కూడా నా ఒక్క మడి కూడా ఎండలేదు ఇవాళ నాలుగు ఎకరాలు ఎండినాయి నేను ఏం చేయాలి అని లబోదిబో మొత్తుకుంటున్న పరిస్థితి లక్ష యాభై వేల పెట్టుబడి పెట్టిన ఇవాళ గంగపాలైపోయినది నా బతికేం కావాలని చెప్పి ఒత్తుకుంటున్న పరిస్థితి ఉన్నది మరి అందుకే ఇవాళ ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వ అధికారులు గాని స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ పరిశీలన చేస్తే ఎండిపోయిన పంట పొలాలు కనపడతాయి ఇక్కడికి వస్తే మనకే దుఃఖం వస్తున్న పరిస్థితి ఉన్నది ఇవాళ మేము సిపిఎం పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వం నుంచి ఎప్పుడు నీళ్లు తీసుకొస్తున్నావు అంటున్నారు మరి నీళ్లు తీసుకొస్తే ఇక్కడ భూగర్భ జలాలలో నీళ్లు ఉండేటట్టుగా రైతాంగానికి నీళ్లు అందేటట్టుగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది కానీ ప్రభుత్వం ఈ బాధ్యత అంతా కూడా విస్మరించింది మరి అందుకే ఇవాళ ఈ పెట్టుబడి రైతు పెట్టుబడి పెట్టిండో ఎకరానికి తను నాకు యాభై వేలకు పైగా పెట్టుబడి వచ్చిందని చెప్తా ఉన్నాడు ప్రభుత్వం బాధ్యత వహించి తన పెట్టుబడి ఈ ఒక్కరైతే కాదు ఎక్కడ నష్టపోయినా పంటల పైన పరిశీలన చేసి వాళ్ళ పెట్టుబడి ఎంతైందో పరిశీలన చేసి ఎన్ని పొలాలు ఎన్ని ఎకరాలు ఎండినాయో పూర్తి స్థాయిలో అధికారులు గ్రామీణ స్థాయి వరకు వచ్చి పరిశీలన చేయాలని చెప్పి ప్రతి ఎకరానికి యాభై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ నష్టపరిహారం ఇచ్చే వరకు రైతుల్ని ఆదుకునే వరకు సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం